All welcome to viral mix. ఈరోజు మన ఇంట్లోనే ఈజీగా KFC ఎలా చేసుకోవాలో చూద్దాం. సేమ్ KFCలో చేసుకునే దొరికే విధంగానే KFC ఎలా చేసుకోవాలో చూద్దాం మన ఇంట్లోని ఇంగ్రీడియంట్స్తో. ఫస్ట్ నేను చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని కొంచెం మంచిగా నేను వాష్ చేసుకుంటున్నాను. ఒక 3-4 టైమ్స్ నేను వాష్ చేసుకుంటున్నాను మంచిగా. సాల్ట్ అండ్ టర్మరిక్ వేసుకొని వాష్ చేసుకుంటే మనకేమైనా ఉంటే పోతుంది. సో నేను మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మొత్తం వాటర్ అంతా ఫిల్టర్ చేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. నేను పెద్ద పీసెస్ తీసుకున్నాను, KFC chicken కాబట్టి. మీరు పాప్కార్న్ చేసుకోవాలన్నా లేకపోతే చిన్న జాయింట్స్ ఉంటాయి అవి కూడా తీసుకోవచ్చు. ఆ త్రీట్లకి ఒకే ప్రాసెస్, పాప్కార్న్ అయినా చిన్న KFC అయినా అలానే వీటికి కూడా సేమ్ ప్రాసెస్. మనకు పాప్కార్న్ అయితే కొంచెం బేగా ఫ్రై అవుతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు ఫ్రై అవ్వడానికి, చిన్న పీసెస్గా ఉంటాయి కాబట్టి. ఇవి పెద్దవి కాబట్టి కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది ఫ్రై అవ్వడానికి. నేను ఇప్పుడు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి paste, garam masala, chilli powder, chicken masala అయితే యాడ్ చేసుకున్నా. చిల్లీ పౌడర్ మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. లాస్ట్లో pinch of turmeric, pinch of చిటికెడు పసుపు అయితే నేను వేసుకున్నాను. Salt 1 tablespoon of salt అయితే తీసుకున్నాను. నేను 1 kg of joints తీసుకున్నా కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. మంచిగా మనం ఇంట్లో వచ్చి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ కొంచెం టైం టేకింగ్ అంతే. నేను 1 kg of జాయింట్స్కి 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ 2 ఎగ్స్ అయితే సరిపోతుంది. అసలు వాటర్ లేకుండా మనం వాష్ చేసుకోవాలి చికెన్ అయితే. చికెన్లో ఇవన్నీ యాడ్ చేయకముందే కొంచెం ఘాట్లు అయితే పెట్టుకోవాలి లెగ్ పీసెస్కి. ఎగ్స్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మినిమం ఒక 3 అవర్స్ అయినా మనం పక్కన పెట్టుకోవాలి. కొంచెం మంచిగా మ్యారినేట్ అయ్యేంత వరకు మనం 3 అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి.
మనం ముందు యాడ్ చేసాం కదా మసాలాస్ అన్నీ, అవన్నీ పడతాయి. ఒక 3 అవర్స్ పక్కన పెట్టుకుంటే నేను మంచిగా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, కారం, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవైతే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మంచిగా ఇలా మొత్తం ఎగ్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని ఒక 3 అవర్స్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి బ్రెడ్ క్రమ్స్ అయితే మనకు ఉండాలి కదా, బ్రెడ్ క్రమ్స్ ఇంకా కార్న్ఫ్లేక్స్. సో నేను ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ తయారు చేసుకోవడానికి బ్రెడ్స్ అయితే మిక్సీ జార్లో తీసుకుంటున్నా, నార్మల్ బ్రెడ్. అవి ముందు కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నవి మనకి నియర్లీ ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు నిలవైతే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం కావాలన్నప్పుడు తీసి చేసుకోవచ్చు హ్యాపీగా. సో నేను మిక్సీ పట్టుకున్న బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి గీ ఆర్ ఆయిల్ యూజ్ చేయకుండా ఓన్లీ డ్రై రోస్ట్ అయితే చేస్తున్నా. మనకు తెలుస్తుంది, కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూసారు కదా, చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ అయింది. 3 అవర్స్ అయితే పక్కన పెట్టుకున్నాయి. ఇవి కూలింగ్ వాటర్. చికెన్ ఫస్ట్ నేను bread crumbs, maida, cornflour, pinch of చాలా తక్కువ కారం, సాల్ట్ అయితే యాడ్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నా. ఫస్ట్ ఆ చికెన్ పీస్ తీసుకొని ఫస్ట్ ఇందులో మ్యారినేట్ చేసిన తర్వాత కొంచెం తిప్పుకున్న తర్వాత కూలింగ్ వాటర్లో అయితే డిప్ చేసి మళ్ళీ అగైన్ మనం జస్ట్ లైట్గా డిప్ చేస్తే సరిపోతుంది. ఆ పౌడర్లో స్టిక్కీగా ఉండిపోతుంది మంచిగా, ఎందుకంటే కూలింగ్ వాటర్లో పెడతాం కాబట్టి. అందులోనే నేను కార్న్ఫ్లేక్స్ చిప్స్ కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మ్యారినేట్ చేసి పెట్టుకున్న దాన్ని మనం ఇది ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో అందులో ఒకసారి డిప్ చేసిన తర్వాత ఐస్ వాటర్లో ఒకసారి మొత్తం పెట్టి ఐస్ వాటర్లో పెట్టి తీసిన తర్వాత అగైన్ ఇందులో ఒక్కసారి జస్ట్ ఇలా జస్ట్ పై పైన అలా ఉంచితే సరిపోతుంది. దానికైతే పట్టేస్తుంది ఆ పీస్కి అయితే. ఈ మిక్చర్ ఏంటంటే మైదా, కార్న్ఫ్లోర్, సాల్ట్, కొంచెం కారం, బ్రెడ్ క్రమ్స్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతాయి. ఇంకా కార్న్ఫ్లేక్స్ కూడా కొంచెం క్రంచ్ చేసి పెట్టుకున్నాం. చూసారు కదా, ఇలా మనం మిక్స్ చేసిన దాంట్లో డిప్ చేసిన తర్వాత ఆయిల్లో వేయడమే. That's it. Fry అవ్వడానికి అయితే టైం పడుతుంది, ఎందుకంటే పెద్ద పీసెస్ కాబట్టి. మనం మైక్రోవేవ్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెం మరీ డార్క్ బ్రౌన్ కాకుండా కొంచెం లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రై చేసుకోవడానికి. కాకపోతే ఇవన్నీ రెడీ చేసుకోవడానికి కొంచెం టైం టేకింగ్ అంతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే, సేమ్ KFC లానే. మనమైతే ఆయిల్ వన్ టైమే యూజ్ చేస్తాం కాబట్టి హ్యాపీగా ఎలాంటి డౌట్ లేకుండా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకు పెట్టొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు హ్యాపీ హ్యాపీగా. చూసారు కదా, నేను డిప్ చేసి పక్కన పెట్టుకున్నవన్నీ ఫ్రై చేసుకోవడమే సేమ్. ఇలా మొత్తం మనం మసాలాస్ యాడ్ చేసి పెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసి. ఇందులో bread crumbs and cornflakes కూడా మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. అవి ఫ్రై చేసుకొని లైక్ కొంచెం క్రంచ్ చేసుకొని, మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా క్రంచ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దానివల్ల ఉంటుంది మంచి టేస్ట్, సేమ్ KFC taste. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు KFCని అయితే మన ఇంట్లో ఉన్న వాటితో. మన బ్రెడ్ క్రమ్స్ ఏదైతే ఉందో అది ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే మనం చాలా అన్నీ చేసుకోవచ్చు. చికెన్ నగ్గెట్స్ మనం నార్మల్ చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. కార్న్ఫ్లేక్స్ ఇంకా బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి. సో ఇవి మనకి డైరెక్ట్గా మనం ఇలా ఫ్రై చేసుకొని తీసుకోకుండా మనకి సూపర్ మార్కెట్లో కూడా డైరెక్ట్గా దొరుకుతాయి. చూసారు కదా, ఇలా కూల్ వాటర్ అయితే కూల్ ఉండాలి. కూల్ వాటర్లో పెట్టిన తర్వాత అగైన్ ఇంకొకసారి మనం మొత్తం అంతా కలిపి పెట్టుకున్న మిక్చర్లో ఒకసారి ఇలా మంచిగా టర్న్ చేసి ఒకసారి జస్ట్ ఇలా దాన్ని ట్యాప్ చేస్తే మీకే అర్థమవుతుంది, అసలు కింద పడదు ఆ మిక్చర్ ఏదైతే మనం మిక్చర్లో పెట్టామో అది.
సో చూసారు కదా, ఇంకా ఇంత మంచిగా ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై ఉంచుకొని ఒక సైడ్ పెట్టుకుంటే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఏదైతే ఎక్సెస్ ఆయిల్ ఉందో అది. టేస్ట్ అయితే యాజ్ it is KFC లానే ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారా, నేనైతే టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటాను. మా బుడ్డోడికి చాలా ఇష్టం KFC అంటే. His favourite food. He loves KFC, not only KFC fried chicken. So వాడు చెప్తున్నాడు చాలా బాగుంది అని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye bye.